హాయ్ అండి, welcome to my channel Ratnanani YouTube channel అండి. కొత్త వారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ఇంక
ఈరోజు అయితే వాతావరణం అయితే చాలా చల్లగా హాయిగా మబ్బులన్నీ కమ్మేసి హాయిగా ఉందండి.
ఇంకెలా
ఉంటే మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఎంత పనైనా మనం కష్టం అనుకోకుండా చేసుకోగలుగుతాం. అదే ఎండ ఉందనుకోండి, కొంచెం పని చేసినా సరే చెమటలు వచ్చేస్తాయి, ఇంకెంతో అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. అందుకని ఇంక ఇలా చల్లగా ఉంటే ఏ పనైనా చేయబుద్ధి అయిద్దండి. మీకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదండి, నాకు పెట్ ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్ నేమో ఈ ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉండోళ్ళు కొంచెం చూడండి.
ఇంకా లెగవగానే
నేను బయట అంతా ఊడ్చేసుకుని వాటర్ అంతా చిమ్మేసుకున్న తర్వాత ఇంకా ముందు బట్టలు ఉతికేస్తాను అనమాట.
ఇంకా
పిల్లల స్కూల్ బ్యాగులు కూడా ఉతకాలండి, ఇంకా ఏ స్టార్ట్ చేయలేదనమాట. ఇంకా కొంచెం టైం ఉంది కదా వాళ్ళ స్కూళ్ళకి, అందుకని ఇంకా ఉతకలేదనమాట.
పిల్లల
స్కూళ్ళు దగ్గరకు వస్తున్నాయి అంటే ఇంకేదో తెలియని భయం అనమాట. ఎందుకంటే వాళ్ళకి బుక్స్ అని, ఇంకా పెన్నులని, అయ్యని అని చాలా ఖర్చుతో కూడుకున్నది.
ఇంకా సైడ్
బిజినెస్ అంటూ ఇంకా ఏం లేదు కాబట్టి ఎంతో కొంత పొదుపు చేద్దామన్నా ఇంకేం అవ్వట్లేదు అనమాట. అందుకనే నేను యూట్యూబ్ అన్న స్టార్ట్ చేద్దాం, ఇంకా పిల్లలకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది, చదువులకి వాటి కొంచెం ఉపయోగపడతాయి కదా ఈ మనీ అని నేనైతే స్టార్ట్ చేశానండి.
ఇంకా
ఇంకా బట్టలు అదంతా అయిపోయిన తర్వాత ఇంకా వంట కూడా చేశాను అనమాట. ఆ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే స్టోరేజ్ ఫుల్ వచ్చింది. అదంతా క్లియర్ చేసుకొని ఇక మధ్యాహ్నం అప్పుడు మళ్ళీ ఇంకా యూట్యూబ్లో ఊరకనే అలా చూస్తుంటే కేకు ఒకటి కనిపించిందండి.
ఇంకా
సరే అని పిల్లలు కేక్ అన్న చేద్దామని ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఇంట్లోని గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ లేదు. గోధుమ పిండి మైదా పిండి లేకుండా కేక్ ఎలా తయారు చేయాలని మామూలుగా యూట్యూబ్లో చూస్తే ఇంకా నాకు ఇది వచ్చిందనమాట. ఇదైతే ఉప్మా రవ్వ, సుజీ రవ్వ కూడా అని అంటారు కదా. నేను ఈ రవ్వనైతే రెండు కప్పులు తీసుకొని ఇంకా నేతిలోని వేపాను అనమాట.
రెండు
కప్పులు ఉప్మా రవ్వకి రెండు కప్పులు పాలు పోసి శుభ్రంగా కలుపుకున్నాను అనమాట. దీని గురించి తర్వాత లాస్ట్లో చెప్తాను ఏమైందనేది. అందరూ కేకు మంచిగా చేసి వీడియోస్ పెడతారు కదా యూట్యూబ్లో, కానీ నేను నాది కేకు ఫ్లాప్ అయినా సరే నేను పెట్టాను అనమాట.
అసలు
ఎందుకంటే ఎప్పుడు మనం సక్సెస్ అవ్వలేం కదా, ఎప్పుడో ఒకప్పుడు కొంచెం మనం డౌన్ కూడా అవుతాం కదా. అంటే తెలిసి కూడా కొంచెం మనం ఒక్కొక్కసారి అలా చేస్తుంటాం కదా మిస్టేక్లు.
ఇంకా నేను కూడా అదే
అదే మిస్టేక్ చేశానండి. ఇంకా తర్వాత ఇంకా ఇంకొక మిస్టేక్ కూడా చేశాను, రెండు మిస్టేక్లు చేశాను అనమాట. అవన్నీ లాస్ట్లో చెప్తాను మీకు.
ఇంకా రెండు కప్పులు
ఉప్మా రవ్వకి ఒక కప్పు పంచదార తీసుకున్నాను. పంచదార తీసుకొని నేతిలోని వేయించాను అనమాట. కొద్దిసేపు వేయిస్తే అదే వస్తుందండి పాకంలాగా. అప్పుడు వచ్చిన తర్వాతకి మనం ముందుగా ఇంకా పాలను ఉప్మా రవ్వ పెట్టే కలిపి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేయాలన్నమాట. వేసి బాగా మన ఈ కళాయికి అంటుకోకుండా బాగా రావాలన్నమాట. అప్పుడే మనకి కేక్ రెడీ అయినట్లు.
ఇంకా
ఇంకా ఈ కేక్ బ్యాటర్లోనే అక్కడక్కడ తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా, అదేంటో మీకు లాస్ట్లో చెప్తాను. ఇంకా మనం ఈ కేక్ మిశ్రమాన్ని మొత్తాన్ని శుభ్రంగా కళాయికి అంటుకోకుండా శుభ్రంగా తిప్పిన తర్వాతకి ఇంకా మన కేక్ తయారు చేసేది ఏమో ఉంటుంది కదా, ఒక గిన్నెకైతే కొంచెం అడుగున కొంచెం నెయ్యి రాసేసి ఇంకా మనం తయారు చేసుకున్న దాన్ని ఇక కేక్ కేక్ గిన్నెలో వేసుకోవటమేనండి.
ఇంకా ఆ గిన్నె.
ఇక ఇదంతా శుభ్రంగా ఆరిపోయిన తర్వాత అప్పుడు మనం ఇంకా వేరే ప్లేట్లో టర్న్ చేసుకోవటమే. దీనికి ఏం మిస్టేక్ చేశానంటే ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే నేను పాలు గోరువెచ్చని పోయాలండి, కానీ బాగా కాలే కాలే పోసేపాటికే ఆ ఉప్మా రవ్వ అనేది ఒక్కసారిగా గడ్డలాగా అయిపోయింది.
తాను.
ఇంకా ఆ గడ్డని ఎట్టోకట్ట తిప్పి ఇంకా అలా సెట్ చేశాను. మధ్యలోనే గడ్డలు కరగలేదు కాబట్టి అక్కడక్కడ కేక్ దగ్గర తెల్ల తెల్లగా కనిపిస్తున్నాయి కదా, అదే నేను ఏదో వేసాను అనుకుంటున్నారు, కానీ కాదు, అది ఉప్మా రవ్వ అనమాట.
ఇంకా
సెకండ్ మిస్టేక్ ఏంటంటే మా వారు వాటరు డబ్బా ఖాళీ చేయమన్నారు. నేను ఖాళీ చేద్దామని మా పిల్లలకి ఇది తిప్పుతూ ఉండండి ఆపకుండా అని చెప్పి వాళ్ళకి వాళ్ళకి చెప్పేసి నేను బయటకు వచ్చి వాటర్ can ఖాళీ చేసి మా వారికి ఇచ్చి వచ్చే లోపలనే ఇంకా వాళ్ళు ఆ పాకానైతే మాడబెట్టేశారు.
ఇంకా సర్లే.
ఇది కూడా ఒక ఎక్స్పీరియన్సే కదా అని చెప్పేసి ఇంకా కేక్ అయితే రెడీ చేసి టేస్ట్ ఎలా ఉందని చూస్తే మాత్రం కొంచెం మాడింది కదా, ఇంకా కొంచెం చేదుగా ఉందన్నమాట. కొంచెం షుగర్ కూడా సరిపోలేదు. ఒక కప్పు పోసుకుంటే మనం రెండు కప్పులు పోసుకుంటే కప్పున్నరైనా షుగర్ పోయాలన్నమాట. ఇక నేనైతే ఒక కప్పు పోసేపటికి షుగర్ సరిపోలేదు. ఇంకా ఇంకొకసారి అన్నా మళ్ళీ మంచిగా చేయొచ్చు అని చెప్పేసి ఇంకా దాన్ని అట్టబెట్టేసి ఇంక ఇడ్లీకి అయితే నానబోసాను అనమాట. ఇంక ఇడ్లీ ఒక రెండు మూడు గంటలు నానబెట్టిన తర్వాత ఇడ్లీ పిండి ఇక ఈ విధంగా పడుతున్నానండి. ఇంక ఇడ్లీ పిండి అయితే చాలా ప్లఫీగా చాలా బాగుందండి, ఎందుకంటే మన గ్రైండర్లోని కదా బాగుంటుంది అనమాట. ఇంకా ఇది తిరిగేటప్పుడే తోడుకుంటే మనకి తేలిగ్గా ఉంటుంది. ఇక అదే మనం ఈ దోసల పిండి అంటే కొంచెం అది వాటర్ కొంచెం వాటర్ కొంచెం ఎక్కువ పోస్తాం కాబట్టి ఇంకా నేనైతే మామూలుగా తీసి తోడేసుకుంటాను. ఇక ఇడ్లీ పిండి అయితే అది తిరుగుతుంటేనే తోడేస్తాను అనమాట. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి.